హలో అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? ODN కిచెన్స్కి స్వాగతం అండి. ఈరోజైతే టొమాటో ఎండుమిర్చి మునగాకు పచ్చడి చేస్తున్నానండి. మీరు కూడా ఇలా ట్రై చేసుకొని తినండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక 4 టమాటాలు కడిగి వేసుకోండి, సగానికి కట్ చేసి వేసుకోండి. తర్వాత కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆయిల్ ఒక 2 స్పూన్స్ వేసుకొని మూత పెట్టేసేయండి. తర్వాత మునగాకు ఆకుల్ని మంచిగా ఒక 2 సార్లు అయితే కడగండి. చూసుకోవాలండి, మనం మునగాకు ఆకుల్ని కట్ చేసేటప్పుడు కూడా పురుగులు ఉంటాయి, అవి చూసుకొని కొంచెం స్లోగానే ఒక్కొక్కటి చూసుకుంటూ కట్ చేసి పక్కన పెట్టుకొని ఒక 2 సార్లు నీటిలో కడిగి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఎండుమిర్చి కూడా ఒక 25 దాకా పక్కన పెట్టేసుకోండి, ఆ కాడ తీసుకొని. చూడండి, టమాటాలు అయితే కొంచెం మగ్గాయండి. ఇలా ఒక 2-3 నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసేసుకొని మనం కడిగి పక్కన పెట్టుకున్న మునగాకు ఆకుల్ని కూడా దీంట్లోకి వేసుకోండి. అది వేసుకున్న తర్వాత మూత పెట్టేసేయండి. ఒక 5 నిమిషాలు సిమ్లోనే ఉంచి మగ్గనివ్వండి. 5 నిమిషాలు ఉంటే సరిపోతుందండి. ఆ లోపల మనం ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఒకసారి కడిగి నానబెట్టుకోండి. ఇంకొక కడాయి తీసుకొని ఒక 5 స్పూన్లు పల్లీలను వేసుకొని దోరగా వేయించేసుకోండి. చూడండి, ఇట్లా మునగాకుల్ని వేసుకున్న తర్వాత మూత పెట్టేసేయండి. అదే ఆయిల్లో మగ్గిపోతుందండి, ఆయిల్ ఏం వేయాల్సిన అవసరం లేదు. సిమ్లోనే ఉంచి మూత పెట్టేసేయండి. 5 నిమిషాలు ఉంటే మగ్గిపోతుందండి. చూడండి, ఒక్కసారి మూత తీసేసి ఒకసారి తిప్పేసుకోండి, మళ్ళీ అడుగంటుకుపోతుంది కదా. ఒకసారి తిప్పుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసేయండి. చూడండి, మునగాకు ఎంత వేస్తే ఇంతే కొంచెమే అయ్యింది చూసారా. మళ్ళీ మూత పెట్టేసి ఒక 3 నిమిషాలు అలా మగ్గనివ్వండి. అవి మగ్గేంత వరకు కొంచెం పల్లీని కూడా ఇట్లా వీడియోలో చూపించిన విధంగా ఇట్లా దోరగా వేయించేసుకొని అది పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఎండుమిర్చి కూడా కడిగి పక్కన పెట్టేసుకోండి. ఎండుమిర్చి కడిగి అంటే నేను ఎప్పుడు యూజ్ చేసినా ఒక్కసారి జస్ట్ ఒకసారి వాటర్లో కడిగేసి వేస్తానండి, పోపులో వేసినా ఎలా వేసినా. చూడండి, ఇవైతే మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన కొంచెం చల్లారనివ్వాలండి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయాలి. ఆ తర్వాత మనం ఎండుమిర్చిని ఇదే కడాయిలో వేసుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని దోరగా వేయించుకోవాలండి.
ఇదే కడాయిలో ఒక ఎండుమిర్చి వేసుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని దోరగా అయితే వేయించేసుకోవాలండి. మూత పెట్టకండి, సిమ్లోనే ఉంచి తిప్పుతానే ఉండాలండి. ఒక 3 నిమిషాలు ఉంటే సరిపోతుంది, మంచిగా వేగిపోతాయి. కాబట్టి మూత పెట్టకండి. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని దోరగా వేయించేసుకోండి. చూడండి, ఒక్క నిమిషానికి పొగలు వచ్చేస్తున్నాయి. కాబట్టి మూత పెట్టకుండా ఒక 3 నిమిషాలు దోరగా వేయించేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ లోపల ఒక మిక్సీ జారా తీసుకొని మనం వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలను వేసుకోండి. కొంచెం ఉప్పు వేసుకోండి. తర్వాత ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఆ తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకొని మిక్సీ పట్టేయాలండి. వాటర్ ఏం పోయకుండా మిక్సీ పట్టుకొని అది కొంచెం కచ్చాపచ్చా అయిన తర్వాత ఈ టమాటా ముక్కలను కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. ఒకటేసారి మిక్సీ ఆన్ చేసి ఉంచకూడదండి, జస్ట్ ఇలా తిప్పి ఆపేయాలి. అప్పుడే మనకి కచ్చాబచ్చా రోట్లో వేసి రుబ్బినట్టు ఆ టేస్ట్ ఉంటుంది. కాబట్టి కంటిన్యూస్గా రుబ్బకుండా జస్ట్ ఆన్ చేసి ఆఫ్ చేయండి, ఆన్ చేసి ఆఫ్ చేయండి. అలా 3-4 టైమ్స్ చేస్తే మనకి పచ్చడి రోట్లో మనం ఎలా రుబ్బుకుంటామో అలానే వస్తుందండి. క్వాంటిటీ కూడా అలానే వస్తుంది, టేస్ట్ కూడా అలానే వస్తుంది, టెక్స్చర్ కూడా అలానే వస్తుంది. కాబట్టి అలానే మిక్సీ పట్టుకోండి. తర్వాత కొంచెం నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా వేసుకోండి. అది వేసుకున్న తర్వాత జస్ట్ ఒకసారి తిప్పేసి అది మొత్తం కలిసిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోండి. పోపు వేసుకోవచ్చు, వేయకపోవచ్చు అండి, అది మన ఇష్టం. ఒకసారి అలా తినొచ్చు, ఒకసారి పోపు వేసుకొని తినొచ్చు. నేను పోపు కూడా వేస్తున్నాను. స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చి వేసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలను కూడా ఒక 5-6 దంచి కచ్చాబచ్చా దంచి వేసుకోండి. ఆ తర్వాత కరివేపాకుని కూడా ఒకసారి కడిగేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. అది ఇవన్నీ వెల్లుల్లి, ఎండుమిర్చి, పోపు దినుసులు అవన్నీ కొంచెం వేగాక అప్పుడు కరివేపాకు కూడా వేసుకోండి. ఆ తర్వాత కొంచెం ఇంగువ పౌడర్ కూడా వేసుకొని ఆ పోపు దీంట్లోకి వేసుకొని కలిపేసేయండి చట్నీలోకి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ చట్నీ వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ప్లీజ్ నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా టేస్టీ హెల్దీ మునగాకు పచ్చడి చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఇది మనం అన్నం మీద తినొచ్చు, దోశల మీద తినొచ్చు, ఇడ్లీ మీద తినొచ్చు, దేని మీదైనా తినొచ్చు అండి. ఇడ్లీ, దోశ, జొన్న రొట్టె దాని మీద కూడా బాగుంటుంది. కాబట్టి మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. చట్నీ అయితే రెడీ అయిపోయింది.
చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తేనే నోరు ఊరిపోతుంది. చూడండి. Thanks for watching.